కలియుగ వెంకటేశ్వర స్వామితి సాక్షాత్తు స్వామి వారిన కత్రాకు కోటాని కోట్ల మంది భక్తులతో ఓన్ ఏరి కోరన్ శ్రీ హాతీరాం బాబాజీన మార్ ప్రియమైన భక్తుడు కనన్ ఓర్ కొండ ఉత్తరన్ బి ఓర్ కనన్ పాచికల్ రమ్మజోగోన్ వెంకటేశ్వర స్వామి అసలు ప్రియమైన భక్తుడు. ప్రతిరోజు నూనికతో వెన్నాతి హారతి దత్తో గాని ప్రసాదం జావతో గాని హతిరాం బాబాజీతి వెంకటేశ్వర స్వామిని దర్శనమైన ఆయనికచ. నాలుగు వందలు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మఠం తిరుపతి గామేమా చదువుకునేట బ్యాంక్ రోడేమా చదువుకున్న తిరుపతి హతిరాం మఠమేన ఆజన కూల్చాకనన్ అసలు ఆలోచన కసన్ ప్రభుత్వాలైన ఆరిస. ఆజన గోరెర్ సంస్కృతి గోరెర్ చరిత్రన చరిత్ర ఉపర దెబ్బ పడరు ఇందిన ఖులావను ఇందిన దూర కర్ను కన్ రాష్ట్ర ప్రభుత్వాలు కసనను ఆలోచన కర్రి. Sevalal విగ్రహాలు పాడారు కాయి హతిరాం బాబాజీ కతో ఆజన భగవాన్ తమ్ ఉన బాలాజీ కనన్ పాడదు నామ్ పాడజోకన్ హతిరాం బాబాజీ వెంకటేశ్వర స్వామిన బాలాజీ కనన్ నామ్ పాడజోకన హతిరాం బాబాజీ ఆజన ఓర్ మఠం ఖులావ కనన్ రాష్ట్ర ప్రభుత్వమైన ఆలోచన కసనాయి అసలు రోడ్డు విస్తీర్ణ కర్ను ఆమె షాప్లు అసలు అత్రదాడు చేసుకుని అబ్బకాయంకరనాయి. గోరే సంస్కృతి గోరే చరిత్రాన ఏ ప్రజలను మాలం కరేర్ చేయి కజోకొన్ ఉద్దేశం ఇది రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించరిచ. చరిత్ర కజోకొన్ అజి ఉంపర్ లేజాన్ రాబోయే తరాలైన మాలం కర్ను లపణాన్ ఆవజోకొన్ భవిష్యత్ తరాలైన మాలం కర్ను లపణాన్ చరిత్రాన అబ్బ నేలమట్టం కరేర్ చేయి. జో కాలన ఆవన్ దిటేజా సోషల్ మీడియా మా కత్రాకు వైరల్ వీజోకొన్ కొన్ని కొన్ని వీడియోస్ హతిరాం బాబాజీ మఠమేనా ఖులారే జగన్ కజన आपण తెలంగాణది కావచ్చు హరేక్ స్టేట్ తిరుపతి నాన్ తిరుపతి మఠమేమా సేవేతానే లడాయి మారన్ ఒక సాధు సంతులు కావచ్చు తెలంగాణది లీడర్లు జాను దుసర్ దుసర్ రాష్ట్రమితి లీడర్లు బి ఆన్ హతిరాం బాబాజీ మఠమేన ఉన ఖులాయర్ చే కజోకొని యొక్క వర రద్దు కిదే చకన్ బి టెండర్లు రద్దు కిదే చకన్ బి आपण సామళాచా టెండర్లు మాత్రం అసలు ఉన ఖులావను కజోకొని ఆలోచన కసనాయి ఉన ఖులావను కజోకొని ఆలోచన రాష్ట్రమైన కసనారీచ. కేవలం అది ఒక ఏరియాમાં రాష్ట్ర కట్టడాలు ఇలాంటిది కేవలం హతిరాం బాబాజీ మఠమేన కసన్ మునాగ్లావను అను దేఖో గోరే చరిత్ర ऊपर గోరే మనోభావాలు આપણા ప్రజల మనోభావాల ઉપર దెబ్బ తమ ఆంధ్రప్రదేశ్ గోర్మాటి కావచ్చు తెలంగాణ గోర్మాటి కావచ్చు గోర్మాటి చరిత్రను కోణైనా హాని కలిగించాకనని దేఖో కేల కోన आपण కాయం కరునుకో आपण తెలుగు జాను. అరే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితి లడాయి మారో కోన ఆద్మీ సాక్షాత్ వెంకటేశ్వర స్వామితి ఓన రమాడన్ ఓన ఒడాయ జోకోన ఓర్ మఠమేన కూల్చాకన్ ఓ ఆలోచన కసనాయి అసలు.
చాలా కతో చాలా దుర్మార్గం. అసలు ఆలోచన ఆయార్చే రాష్ట్ర ప్రభుత్వమైన కానీ से जान लड़ाई मारे जना भी आपण दिखेचा, लड़ाई मारे जना भी టెండర్లు రద్దు కిదేచ, చాలా సంతోషం. రద్దు కరతోయి త్వరలో హోటో ఉన్న కొత్త టెండర్లు కాలేరక లేదంటే కులారకం ప్రయత్నాలు కరచ రాష్ట్ర ప్రభుత్వం. ఆపణ చాలా జాగ్రత్తగా రేవను. కన్నా కాయం జరగచ్చు మాలంచే ఆపన్ అలర్ట్ గా రేన్ ఆపణ చరిత్ర ఆపణ కాపాడలేవను, ఆపణ సంస్కృతిని ఆపణ మునాగ్లే జావను. కన్మ తమిన్.